శారద అయితే అక్కడ మాటల్లో రేపు ఒక స్పెషల్ డే అని చెప్పి అంటుంది. ఇంతలో అందరూ వెళ్ళిపోయాక శారద దగ్గరకు మిథున వచ్చి, అమ్మ ఏంటమ్మా రేపు ఏదో స్పెషల్ డే అన్నావు, రేపు ఏంటి ఆ స్పెషల్ డే అని చెప్పి అడుగుతుంది. అది వినగానే శారద అయితే ఏం లేదమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే ఏంటమ్మా లేదు, మీరు ఇప్పుడు నాకు చెప్పాల్సిందే, చెప్పమ్మా రేపు ఏంటి ఆ స్పెషల్ డే, మాకు కూడా తెలుసుకోవాలని ఉంది అని చెప్పి మిథున అంటుంది. ఇంతలో అక్కడికి ప్రమోదిని, సూర్యకాంతం వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా ఏంటి ఆ స్పెషల్ డే అని చెప్పి అడుగుతారు. దాంతో అక్కడ ఉన్న శారద అయితే ఇలా అంటూ ఉంటుంది, రేపు ఇంకేంటో కాదమ్మా, రేపు మా పెళ్లి రోజు అని చెప్పి శారద అంటుంది. అది వినగానే మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి అత్తయ్య మీ పెళ్లి రోజా అని చెప్పి చాలా గట్టిగా అరుస్తూ సంతోషిస్తూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి శారద అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రమోదిని, సూర్యకాంతం, ఆనంద్ వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక మిథున అయితే అవునా అత్తయ్య, అక్క రేపు అత్తయ్య గారి పెళ్లి రోజు నాడు మనం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని చెప్పి ప్రమోదినితో డిస్కస్ చేస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే చేస్తారు చేస్తారు, ఎలా చేస్తారో నేను చూస్తానని చెప్పి సూర్యకాంతం అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున అయితే వాళ్ళ యానివర్సరీని సెలబ్రేట్ చేయాలనుకుంటుంది.